అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఫౌజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సుబ్హానల్లజీ అస్రా బి అబ్దిహి లైలం మినల్ మస్జిదిల్ హరామ్ ఇలల్ మస్జిదిల్ అక్సల్లజీ బారక్నా హౌలహు లినురియహు మిన్ ఆయాతినా ఇన్నహు హువస్ సమీఉల్ బసీర్. సదకల్లాహుల్ అజీం. సర్వలోక నియామకుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు పవిత్ర ఖురాన్లోని బనీ ఇస్రాయిల్ సూరాలోని మొదటి వాక్యం పఠించడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ ఆయతులో ఇస్రా అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. ఇస్రా అంటే అరబీ భాషలో రాత్రి వేళ ప్రయాణం చేయడాన్ని ఇస్రా అంటారు. మరి సుబహానల్లజీ అనే పదం కూడా వచ్చింది, అస్రా అనే పదం కూడా వచ్చింది, అబ్దుహు అబ్దిహి అనే కూడా పదం వచ్చింది. ఇన్షాల్లా దైవచిత్తం అయితే నేను ఒక్కొక్క పదము విడమర్చి అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇస్రా అనే పదము విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు హిజ్రీ శకానికి ఒక సంవత్సరము ముందు మక్కా నగరంలో ఈ బహుదైవారాధకుల హింసలు, కష్టాలు, బాధలు అధికం చేసిన సమయంలో కారుణ్య ప్రభు అయిన దైవము ఆయనకు ఆతిథ్యం ఇవ్వాలని అనుకున్నాడు. అతిథి సత్కారం చేయాలని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారికి గగన ప్రయాణానికి పిలుచుకోవడం జరిగింది. సోదర మహాశయులారా, మానవుల సన్మార్గం కోసము అనాది కాలం నుంచి దాదాపు 1,24,000 మంది ప్రవక్తలు రావడం జరిగింది. ఆ ప్రవక్తలలో చాలామందికి ఇహలోకంలోనే భువిలో ఎన్నో మహిమలు ఇవ్వడం జరిగింది. కానీ ఆదర్శ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారికి ఇచ్చిన ఆ మహిమలు ఏవైతే ఉన్నాయో భూమిలోనే కాకుండా ఆకాశాలలో కూడా మహిమలు ఇవ్వడం జరిగింది. ఆ మహిమలో భాగంగానే ఆయన ప్రవక్త పదవి పొందిన దాదాపు 12 సంవత్సరాల కాలంలో హజరత్ జిబ్రైల్ అలైహిస్సలాం గారు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి వద్దకు రావడం జరిగింది.
అప్పుడు వారి దగ్గరి బంధువైన ఉమ్మే హాని అనే వారి ఇంట్లో రాత్రి ప్రవక్త గారు పడుకొని ఉండడం జరిగింది. అప్పుడు ఇంటి కప్పు పై నుంచి జిబ్రీల్ అలైహిస్సలాం గారు వచ్చి ప్రవక్త గారిని వెంటబెట్టుకొని కాబా గృహం వద్దకు తీసుకుని రావడం జరిగింది. మనిషి హృదయంలో మానవ బలహీనతలు ఏవైతే ఉన్నాయో, అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని దూరం చేసేదానికోసము ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారి యొక్క గుండెను సర్జరీ చేసి ఆ హృదయం గుండె ఏదైతే ఉందో దానిని పవిత్ర జలం జంజం నీటితో శుభ్రపరిచి తిరిగి హృదయము పెట్టివేయడం జరిగింది. ఎందుకంటే ఈ చేయబోయే ప్రయాణం ఏదైతే ఉందో ఇది మామూలు ప్రయాణము కాదు కాబట్టి ఈ గగన ప్రయాణం అనేది ఏదైతే ఉందో అత్యంత వేగంగా ప్రయాణం చేయవలసి ఉంటుంది. కాబట్టి మానవ బలహీనతలు అయినటువంటి ఆ భయం అనేది ఏదైతే ఉందో, మరి అత్యంత వేగంగా ప్రయాణం చేసినప్పుడు మానవుడు ఏ విధంగానైతే భయభ్రాంతులకు గురవుతాడో అటువంటి బలహీనతల్ని శుభ్రం చేయడం జరిగింది. మరి ప్రయాణం కోసము మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారు బురాఖ్ అనే ఒక వాహనాన్ని తీసుకుని రావడం జరిగింది. అది గాడిద కంటే కొంచెం పెద్దదిగా ఉంటుంది, అదేవిధంగా గుర్రం కంటే కొంచెము చిన్నదిగా ఉంటుంది. మరి ఈ కాబా గృహం నుంచి మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారితో ఆ బైతుల్ ముఖద్దిస్ పలస్తీనాలో ఉన్న పవిత్ర గృహం ఏదైతే ఉందో అక్కడికి ప్రయాణం చేయడం జరిగింది. మరి ఆ ప్రయాణంలో వివిధ హదీసులలో చాలా ఉల్లేఖనాలు ఉన్నాయి. మరి మక్కా నగరం నుంచి బయలుదేరినప్పుడు మార్గ మధ్యంలో మదీనా నగరాన్ని కూడా విశ్వకారుణ్యమూర్తికి చూపించడం జరిగింది. అనతి కాలంలోనే మీరు వలస ఈ నగరానికి రావాల్సి ఉంటుంది అని తెలియజేయడం జరిగింది. మరి అదేవిధంగా బైతుల్ ముఖద్దీస్కి వెళ్లే ముందు మార్గ మధ్యంలో చాలా ఉపమానాల ద్వారా కొన్ని విషయాలు తెలియజేయడం జరిగింది. అప్పుడు మొదటగా ఒక స్త్రీ ముసలి రూపంలో ప్రవక్త గారికి కానవస్తూ ఉంది. కానీ ప్రవక్త గారు అటువైపు మరలి చూడరు. అదేవిధంగా ఒక వ్యక్తి గడ్డం పెట్టుకొని తోపు తొడిగి అతను తన వైపుకు ఆహ్వానిస్తాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళినప్పుడు ఇంకొక వ్యక్తి ఆహ్వానిస్తాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళినప్పుడు ఒక అందమైన యవనంలో ఉన్న స్త్రీ అలంకరించుకొని ముందుకు వస్తుంది. మరి ఈ విషయాలని ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారిని అడిగినప్పుడు, ఏమిటి ఇవన్నీ నాకు కానవస్తూ ఉన్నాయి అని అడిగినప్పుడు, మొదట కానవచ్చిన ముసలి స్త్రీ ఏదైతే ఉందో ఈ ఇహలోకం యొక్క ఆయుష్, ఈ ఇహలోకం యొక్క ఆయుష్ అంతమయ్యేదానికి వచ్చింది. ఏ విధంగానైతే ఒక 100 దారాల ద్వారా ఒక తాడు పేలడం జరుగుతుందో, 99 దారాలు తెగిపోయినాయి, ఒక దారం ద్వారానే ఆ ఆయుష్ అతనిది నిలబడి ఉంది. అంటే ఇహలోకం యొక్క ఆయుష్ అంతమైపోయేదానికి ఉపమానంగా ముసలి స్త్రీని చూపించడం జరిగింది. అంటే విశ్వము ఎన్నో వేల లక్షల సంవత్సరాల నుంచి నడుస్తూ ఉంది కాబట్టి ఇది అంతమయ్యేదానికి దగ్గరలో ఉంది. దీనికి ఉపమానము ముసలి స్త్రీని చూపించడం అని చెప్పడం జరిగింది. మరి రెండవ వ్యక్తి గడ్డం పెట్టుకొని మీకు పిలిచిన వాడు యూద వ్యక్తి. అంటే మీ యొక్క అనుచర సమాజాన్ని అతను తన మతం వైపుకు, తన ధర్మం వైపుకు పిలుస్తాడు. ఇంకా రెండవ వ్యక్తి క్రైస్తవుడు. అతను అతని మతం వైపుకు మీ అనుచర సమాజాన్ని పిలిచేదానికి ఉపమానము అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఒక అందమైన యువతి సింగారించుకొని ఉండడం అనేది అది ఇహలోక సంపదకు ఉపమానము. ప్రజల్ని పరలోకం గురించి వ్యామోహపరిచేదానికోసము, ధర్మ అధర్మాల నుంచి దూరం చేసేదానికోసము, ప్రజలకు పెడు మార్గం పట్టించేదానికోసము, ఇహలోక వ్యామోహం పెంచేదానికోసము ఈ ప్రళయకాలంలో ఈ ప్రపంచము సుందరంగా అందంగా తీర్చిదిద్దుకుంటుంది. ఈ వ్యామోహంలో పడినవాడు పెడు మార్గం పోతాడు. దీనికి ఉపమానంగా ఈ అందమైన స్త్రీని మీకు చూపించడం జరిగింది అని మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారు తెలియజేయడం జరుగుతుంది. మరి అక్కడ జెరూసలేం చేరుకున్న తర్వాత అక్కడ బురాక్ను కట్టివేయడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఆదం అలైహిస్సలాం గారి కాడ నుంచి సర్వ ప్రవక్తలు అక్కడ హాజరు కావడం జరుగుతుంది. మరి వారందరికీ ఇమామత్ ఎవరు చేయాలా అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారు ముహమ్మద్ ప్రవక్త గారిని ఇమామత్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. అప్పుడు అక్కడ సర్వ ప్రవక్తలకు ఇమాముల్ అంబియాగా ఇమామత్ చేసి అక్కడ నమాజు చేయడం జరుగుతుంది. మరి ఇహలోక ప్రక్రియ జరిగిన తర్వాత ఇంకా గగన ప్రయాణం వెళ్ళవలసి ఉంది కాబట్టి దానికి మేరాజ్ అంటారు. ఆ మేరాజ్కు సంబంధించి మేరాజ్ యొక్క పారిభాషిక పదం ఏదైతే ఉందో దానికి అర్థము నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మరి ఇక్కడ అస్రా అనేది ఏదైతే ఉందో, ఇస్రా అనేది ఏదైతే ఉందో, రాత్రి సమయంలో కాబా గృహం నుంచి, మక్కా నగరం నుంచి బైతుల్ ముఖద్దస్కు ప్రయాణం ఏదైతే జరిగిందో దానికి ఇస్రా అంటారు. ఇక్కడ నుంచి బయలుదేరే దానికోసము అక్కడ వేరొక వాహనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని విషయాలు ఒకే వీడియోలో చెప్పినట్లయితే వీడియో లెంగ్త్ అవుతుంది కాబట్టి ఆ ప్రయాణానికి ముందు ఏమి జరిగింది తర్వాతి వీడియోలో నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఏవైతే విషయాలు చెప్పామో విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరి ఇహపరలోకాల్లో మోక్షం కలగాలని దయాన్ని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.